Welcome to S R seven T V News.
R T I తప్పుడు సమాచారం పంపిస్తున్న అధికారిపై చర్యలు తీసుకునే అధికారులు ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నట్టా లేనట్టా? ఆర్టీఐ సమాచారం గడుపులోగా పంపించరు. కౌటాల మండలం తహసీల్దార్ ఆఫీస్ అధికారి ఆర్టీఐ దరఖాస్తులు రైతులు తహసీల్దార్ ఆఫీసులో ఎన్ని పెట్టినా కూడా ఆఫీసులోనే ఆపుకుంటారు. ఈ విషయం మీద ఆసిఫాబాద్ జిల్లాపై అధికారులు స్పందించాలి. స్పందించి తప్పుడు నివేదిక పంపిస్తున్న పిఐఓ అధికారిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. Reporting S R seven T V News, Telangana state incharge.
అరే బాబు, ఈ ఆ, నువ్వు మాట్లాడు కానీ అవేంటిది ఏం ఇప్పుడు ఏమి ఏముండదు.
చెప్పండి.
నువ్వు యాజ్ పర్ రూల్ ప్రకారం
మాకు నెల రోజులు రాలే, అసంపూర్తిగా సమాచారం పంపించిండ్లు.
అసంపూర్తి. ఓకే ఓకే
నెల దాటింది, నేను సమాచారం ఇమ్మంటున్నారు.
అవును, నీకు ఇన్ టైంలోనే ఇచ్చేస్తున్నాం మేము.
మీరు డైరెక్ట్ ఇన్ టైం రాలే నాకు. ఇక ఇరవై డేట్ల డేట్ ఉంది సార్, ట్వంటీ తారీఖు వచ్చిన డేట్ ఉంది అక్కడ. రిజిస్టర్ పోస్ట్లో ఇరవై తారీఖు వచ్చింది నాకు లెటర్, మీ ముందే ఉన్నది.
లెటర్ అది పోస్ట్ లేట్ అయితే మేమేం చేయాలి దాన్ని?
పోస్టులు దానికి నెల లోపల మీరు పంపించలేదు కదా.
అవును బాబు, పంపించకుండా కానీ
రూల్ ప్రకారం నెల లోపల ఇస్తే కడతాను సార్, రెండు లక్షలైనా కట్టాలి నేను.
అవును కానీ ఇప్పుడు నీకు కావాలంటే నీకు చూపెడతాం, నీకు అది ఏం రికార్డు ఉందో చూపెడతాం.
నెల దాటితే ఉత్తంగా.
అది మేమైతే జిరాక్స్ చేసి ఇవ్వాలి.